చాలామంది ఊబకాయమో భారీ ఊబకాయంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. బరువు తగ్గాలని కాస్త ఆహార విషయంలో జాగ్రత్త పడండి అని అంటుంటే వాళ్ళు అంటుంటారు, నాకు వెర్రి ఆకలేస్తున్నదండి, తిన్న రెండు మూడు గంటలకే మళ్ళీ ఆకలేస్తున్నదండి, ఏం చేయనండి అంటుంటారు. అలా ఊబకాయం ఉన్న వారికి ఆకలి ఎందుకు ఎక్కువ వేస్తుంది అంటే దానికి ఒక లాజిక్ ఉంది. కొవ్వు కణాల్లో కొవ్వు నిలవన్నప్పుడు ఆ నిలవన్న కొవ్వు నుంచి ఇన్ఫ్లమేషన్ విడుదలవుతుంది. ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల వీళ్ళకి ఆకలి అవ్వకుండా చేసే హార్మోన్ లెప్టిన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఆకలిని కంట్రోల్ చేసే హార్మోన్ లెప్టిన్, అది తగ్గిపోవటం వల్ల ఆకలి ఎక్కువ వేసేస్తుంది. అట్లాగే ఆకలిని పెంచే హార్మోన్ గ్రెలిన్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది వీళ్ళల్లో. రివర్స్ అవుతున్నాయి చూసారా? అంటే ఆకలి వేసే హార్మోన్ పెరగటం, ఆకలి అవ్వకుండా నియంత్రించే లెప్టిన్ అనేది తగ్గిపోవటం. దీనివల్ల ఒబీసిటీ వారిలో ఆహారాన్ని ఎక్కువసార్లు తినేయాలనే వాంఛ వాళ్ళకి కలగటానికి, ఆహారం మీద నియంత్రణ లేకుండా కాస్త ఎక్కువగా తినేయటానికి, ఎక్కువసార్లు తినేయటానికి ఇన్ఫ్లమేషన్ కారణం. ఆ ఇన్ఫ్లమేషన్ నిలవన్న కొవ్వు నుంచే పుట్టడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మంచి డైట్ తింటూ వ్యాయామాలు చేస్తుంటే ఆ ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గేసి juice fasting, fruit fasting, early dinner ఇలాంటి మంచి అలవాట్లు మీరు ఫాలో అవ్వండి. ఇన్ఫ్లమేషన్ తగ్గి హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యి ఆకలి తగ్గిపోతుంది. హాయిగా, సేఫ్గా, హెల్దీగా మీరు వెయిట్ లాస్ అవుతారు, ఫ్యాట్ లాస్ అవుతారు.